ఒక పది నిమిషాలు లేట్ అయ్యింది. లైవ్ వచ్చిందా మనం చూసావా? ఇది వద్దులే తీసి,
ఇదేదో ఉంది చూడు, అదేదో లైట్ అవుతుంది చూడు మా నాయన భయం
అదేం కాదులే. లైవ్లో ఉన్నారా ఫ్రెండ్స్? ఒక్కరు కూడా రాలేదు.
ఆడబెట్టాకి
ఉన్నానా? ఇప్పుడే స్టార్ట్ అయిందండి లైవ్. వస్తుంది వస్తుంది వస్తుంది.
లేదు మా కనిపించడం లేదు. నాకేం కనిపించడం లేదు.
ఎవరు రాలేదండి ఒక్కరు.
ఒకటి ఒకటి నాకు లైట్
ఉండు నానా. వచ్చారా లైవ్లోకి? రండి ఫ్రెండ్స్, ఉన్నారా? బ్లౌజ్ కటింగ్ చెప్పాను కదా, చెప్తాను ఈరోజు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అండి, కట్ చేసేటప్పుడు చెప్తాను. వాయిస్ కూడా బాగానే వినిపిస్తుంది, నేనే చూస్తున్నాను ఆ లైవ్. ఉండు మనం
టక్కర్ టక్కర్
సౌండ్ ఏం పెట్టలేదు. ఉన్నారా? రండి ఫ్రెండ్స్, ఒక పది మంది అన్నా వస్తే బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తా. కొంచెం వెనక్కేసుకో కుర్చీ, నేను చెప్తా ఉంటాను, నువ్వైనా కామెంట్స్ వస్తే చదివి నాకు వినిపించు. ఒక్కరు వచ్చున్నారండి లైవ్లోకి.
కామెంట్ చేయండి.
రండి. ఏం చేస్తావు చేస్తే?
హాయ్ అక్క,
బ్లౌజ్ కటింగ్స్ అయితే
హాయ్ అక్క కాదు,
రండి ఫ్రెండ్స్ లైవ్లోకి. మూడు గంటలకని చెప్పాను, ఒకరు వచ్చారు.
కామెంట్ చేస్తే ఇద్దరు ఇద్దరు
ఎవరు కామెంట్ చేయండి. బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ అడిగారు కదా, బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ పెట్టుకొని ఉన్నాను.
ఇద్దరు వచ్చారు మా
ఒకటి నువ్వు, ఇంకొకరు ఎవరు రా ఎవరు రాలేదు, వస్తారు రెండు. ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ అడిగారు కదండి, థర్టీ టూ సైజు. ఇప్పుడు కట్ చేస్తాను. పది మంది అన్న లైవ్లోకి వస్తే చెప్తూ కట్ చేస్తాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, మను చెప్తా ఉంటాడు నాకు.
ముగ్గురు వచ్చారు,
సర్లే ఉండు, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మను రిప్లై పెడతాడు, అదే చదువుతాడు, నేను చెప్తా, కట్ చేస్తాను ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు. రెండు నిమిషాలు అయిపోతా ఉంది, ఎవరు రాలేదు. వచ్చారో లైవ్లోకి కామెంట్ చేయండి.
ముగ్గురు వచ్చారు కదా.
ఇలా రోజు ఒక బ్లౌజ్ కటింగ్ అయితే పెడతానండి, లైవ్లోకి రండి. వన్ అవర్ వన్ అవర్ చేస్తానండి లైవ్. వన్ అవర్ కావచ్చు, బ్లౌజ్ టైం ఎంత టైం పడితే అంత టైము. వచ్చారా ఫ్రెండ్స్ లైవ్లోకి రండి. ఉదయం చెప్పాను కదా,
ఒక్కసారిగా పేరు వచ్చేసింది వచ్చేస్తుంది.
నేను రారులే ఎవరు పట్టుకో.
అని చూపిగాక వద్దు,
ఏమైనా చూడండి, వచ్చారా లైవ్లోకి? ఇద్దరు వస్తారు వస్తారు.
ఒకరు వెళ్ళిపోయారు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇద్దామను మీ ఫోన్లోంచి. ఒక లైక్ నేనే చేశానండి. ఉన్నారా?
వా, నీకు నువ్వే లైక్ కట్టుకున్నావు.
అవి వచ్చారా? వస్తే పది మంది అన్నా వస్తే
అదొక ఏమంటుందని
మరి ఒక్కరికే ఒకరిద్దరికి ఎలా చెప్తాం మనం? వస్తే లైక్
ముప్పై ఆరు బ్లౌజ్ కటింగ్ వద్దు.
ఎవరు వచ్చారండి లైవ్లోకి?
నాకు టీమ్
హాయ్ అండి, ఎవరు వచ్చున్నారా? హాయ్ అండి, ఒకరు వచ్చారు.
నమస్తే బాబావల్లి, హాయ్ అండి.
కామెంట్. ఓకే అండి, హాయ్ అండి, మీకు కూడా హాయ్. భోంచేసారా?
భోజనం చేశారా?
నీ బాధ
అందరికి కొంచెం
బ్లౌజ్ కటింగ్కి అన్ని రెడీగా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా కొంతమంది వచ్చారు అంటే లైవ్ అయితే చేద్దాము, కొంతమంది వస్తే లైవ్ చేద్దాము.
లైక్ చేయండి, లైక్ చేయండి,
మరి ఒకరిద్దరికి ఎట్లా? అటు ఎంతమంది వచ్చారు? ఐదు మంది వచ్చున్నారు.
కామెంట్స్ కామెంట్స్ కావాలి.
వస్తే వస్తాయి. వాయిస్ నీట్గా వినిపిస్తుందండి? క్లారిటీ ఉందా వీడియో? కామెంట్ చేయండి. హాయ్ అండి. పెట్టారు. ఎంతమంది? ఐదు మంది వచ్చారండి.
ముగ్గురు
తగ్గుతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చినట్టుగా లేరే లైవ్లోకి.
అంత తొందరగా
చూడండి ఫ్రెండ్స్, చూడండి లైవ్లోకి చూడండి. కటింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను నేను. మీకేమన్నా డౌట్స్ నాకు అంతకుముందు కామెంట్ చేసింది నేను రిప్లై ఇవ్వకపోయి ఉంటే ఇప్పుడు కామెంట్ చేయండి, మను చదువుతూ ఉంటాడు. మీకు డౌ బ్లౌజ్ కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ బ్లౌజ్ అయితే కట్ చేస్తాను నేను. ఇంకా స్టార్ట్ చేసేద్దాం మనం బ్లౌజ్ కటింగ్.
ఏడుగురు వచ్చారు, పది మంది టార్గెట్.
వస్తారండి పది మంది అన్నా వస్తే, పది పదహైదు మంది అన్నా వస్తే బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి.
వాడు ఎవరు రాకపోతే
వస్తారు నాన్న, చెప్పాను కదా మూడు గంటలకి వస్తాము అనేసి. వాళ్ళు భోజనం చేసి రావాలి కదా.
మూడు పన్నెండు ఇంకా లేట్.
అవునా, లేట్గా వచ్చాను కొంచెం.
సరే సరే,
ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేటప్పటికి ముప్పై రెండు సైజ్ బ్లౌజు, చెస్ట్ లూజ్ వచ్చే చెస్ట్ లూజ్ ముప్పై రెండు, బ్లౌజ్ హైట్ వచ్చి పదహైదు ఇంచులు, చెస్ట్ పొడవు వచ్చి పన్నెండు, నడుము వచ్చేటప్పటికి నడుముతో మనకి సంబంధం లేదండి, కుట్టేటప్పుడు చెక్ చేసుకుంటాము. ఓన్లీ చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ అనేది మనం కట్ చేస్తాం అన్నమాట. నలుగురు వచ్చున్నారండి. చాట్ ఎవరన్నా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి.
ముగ్గురు ముగ్గురు ఉన్నారు. కామెంట్స్ కామెంట్స్ ఒకసారి పుట్టుకొని వచ్చేయాలి.
వస్తారు వస్తారు.
బస్ అదో
Forty three blouse
forty three blouse solar సంక అంటపల్లి
రా ఫార్టీ త్రీ బ్లౌజ్ షోల్డర్ చంక ఎంత పెట్టాలి మ్యామ్?
సంక మేడం అంతే.
చంక అంటే మనం ఐదున్నర ఆరు వరకు తీసుకోవచ్చండి, ఆరుకు మించి అయితే పెట్టద్దు. అంటే మీరు అడిగే చంక డౌనే కదా, చెస్ట్ లూజ్ని బట్టి మీకు రౌండ్ కరెక్ట్ ఫస్ట్ ఐదున్నర పెట్టండి. చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది అని అంటే ఐదున్నరకు ఉంచుకోండి. కొంచెం తక్కువ వస్తుందంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా కదా మీకు. ఎంతమంది వచ్చారు మన లైవ్లో?
ఏడు మంది, పది మంది,
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్స్ రావట్లేదు, లైక్ చేయండి.
పంతొమ్మిది మంది,
ఎంత
ఎనిమిది మంది,
పది మంది పదహైదు మంది అన్నా వస్తే లైవ్ కంటిన్యూ చేస్తానండి.
పదిహేను మంది.
ఓకేనా? ఇంకా స్టార్ట్ చేసేదా?
వద్దు.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు బ్లౌజ్ కటింగ్ చూస్తామన్న వాళ్ళు కామెంట్ చేయండి.
ఇంకా కామెంట్స్ పెట్టండి. ఇంకా
సరేనండి, ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసి చూపించేదా?
Thanks.
ఇలా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు అడగండి, మీకు చెప్తూ నేనైతే కట్ చేస్తాను అనమాట.
ఇంకా కామెంట్స్ పెట్టండి.
మన సబ్స్క్రైబర్స్ ఉన్నారా అండి లైవ్లో?
మా సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయండి.
చేస్తారులే. ఎంతమంది వచ్చారా?
ఏడు మంది, ఆరు మందికి వచ్చేసారు.
ఇంకా బ్లౌజ్ కటింగ్ పెట్టేదా? కామెంట్ చేయండి, పెట్టేదా? ఇంకొక ఇద్దరు ముగ్గురు అన్నా వస్తే పది మంది అన్న లైవ్ చూస్తే పెట్టచ్చు.
కొంతమంది ట్రై చేశారు.
ఎవరు రాకుండా ఎట్రా? ఎంత అయింది టైం? ఎంత అయింది?
ఆరా కనిపించింది.
సరే అండి, ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను.
లైవ్ స్టార్ట్ అయ్యింది.
పంపించా వాళ్ళకే.
లేదు నాన్న, నేను ఊరికే అన్నిసార్లు కొట్టకూడదు సార్లే.
నేను కొడతా.
ఎంతమంది ఉన్నారా? ఐదు మంది వచ్చేసారు మళ్ళా.
పదకొండు ఏడు మంది లైక్ చేశారు.
సరే అండి, ఇంకా ఇంకా అయితే నేను ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించేస్తాను చూడండి.
ఛీ, ఒకరు లైక్ చేశారు. ఒకరు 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 ఏడు. అమ్మ కామెంట్స్ నేను మీ వీడియోస్ చూస్తాను మేడం.
Thanks అండి. ఏ ఊరు మీది?
హాయ్ అక్క అని
వచ్చేసారు వీళ్ళు కూడా. హాయ్ అండి, హాయ్. భోంచేసారా అందరూ?
షమీం హాయ్ అక్క.
భోంచేస్తారా ఫ్రెండ్స్? అందరూ భోంచేసారా? మేము అయిందండి ఇప్పుడే. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పది నిమిషాలు పది నిమిషాలు అయిందండి, పది మంది కూడా రాలేదు లైవ్లోకి.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వస్తున్నారు, లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నారు అనమాట.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి గాయస్.
కొంచెమంది అన్నా ఉంటే చేయడానికి బాగుంటుంది. ఒక్కరు లైక్ చేశారండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
నాకు కామెంట్స్ కావాలమ్మా,
ఏం చేసుకుంటావురా? ఇంకొక ఇద్దరు ముగ్గురు వస్తే కంటిన్యూ చేస్తానండి బ్లౌజ్ కటింగ్.
చెప్తాను
మీకు కట్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి నన్ను, నేను చెప్తాను. ఏం ఏమన్నా
అమ్మా. హనుమాన్ జంక్షన్
ఊరదా?
అడుగు. హనుమాన్ జంక్షన్ ఊరు
ఎందుకేమన్నా నాకు తెలియదు, ఊరే ఉంటుంది.
ఊరే ఊరే.
ఓకే అండి, సరే ఇంకా బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేద్దామా? పది నిమిషాలు పైన అయిపోయింది, పదకొండు నిమిషాలు వెయిటింగ్ అయిపోయింది, ఎవరు రాలేదు లైవ్లోకి. పది మంది దాకా వచ్చున్నారు.
ఆరు
లైక్స్ చేయండి, లైక్ చేయండి.
హనుమాన్ జంక్షన్
ఓకే అండి, ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను.
స్టార్ట్ చేసి
ఫ్రంట్ కెమెరా పెట్టేసుకొని ఓకే, ఇగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ అనమాట. అంతా నేను అరేంజ్ చేసి పెట్టేశాను. టేప్ అనేది కంపల్సరీ పెట్టుకోండి మీరు కూడా, అంటే ఒక ఐడియాకి చెప్తున్నాను. మనం కామెంట్స్ వస్తే చదువు, ఏమన్నా డౌట్స్ వస్తే నేను చెప్తాను. ఇదండి బ్లౌజు, ఏదో ఒకటి చెప్పు.
తెలుగులో అయితేనే
ఇప్పుడు మనము బ్లౌజ్ అయితే కట్ చేస్తామండి. ఫస్ట్ అయితే నా కటింగ్లో నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తాను ఫస్ట్. ఓకేనా? ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి, ఉన్నామక్క చూస్తున్నాం అనేసి అన్న కామెంట్ చేయండి. తొమ్మిది మంది ఉన్నారు, చూస్తున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంకా కస్టమర్స్ వచ్చే టైం అయిపోతా ఉంది. నేను గబగబా బ్లౌజ్ కటింగ్ అయితే చెప్పేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజ్ని అయితే ఈ విధంగా హ్యాండ్స్, ఫస్ట్ హ్యాండ్స్ అనమాట మన కటింగ్లో మెయిన్గా హ్యాండ్స్. ఇదిగోండి ఈ విధంగా నాలుగు పొరలను ఈ విధంగా వేసేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులండి. ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టమన్నారనమాట. లైనింగ్ బ్లౌజే ఇది మెయిన్ క్లాత్. ఇప్పుడు నేను మీకు కటింగ్ చూపిస్తాను.
ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే గీసుకోవాలండి ఈ విధంగా. ఇది క్లోజ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అని ఆపోజిట్ వైపుకి అయితే పెట్టుకోండి. మీకు వీలుగా ఉండే విధంగా చెప్తున్నా నేను. ఆపోజిట్ వైపుకి పెట్టేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులండి. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఆ గీత కాడి నుంచి తొమ్మిది ఇంచులు హైట్ పెట్టుకో, అదే బ్లౌజ్ పొడవు, హ్యాండ్ పొడవు ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేటప్పటికి, చంక అంటే ఇక్కడ అనమాట, చంక డౌన్ వచ్చేటప్పటికి రెండున్నర పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు. రెండున్నర తీసుకుంటున్నానండి. దీన్ని కూడా ఒక లైన్ అయితే కొట్టేసుకోండి. కొత్తగా ఉండే వాళ్ళకి ఈజీగా ఉండడం కోసం అయితే చెప్తున్నాను. ఒక లైన్ కొట్టేసేసుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచు పెట్టుకోండి. ఒకటిన్నర ఇంచు పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా చంక డౌన్ అయితే చేసుకోవాలి. ఓకేనా? కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? అర్థమైందా అండి? ఈజీ మెథడ్లో హ్యాండ్ కటింగ్ అనమాట.
కామెంట్
ఇప్పుడు దీన్ని అయితే నేను కట్ చేస్తున్నాను. ఇది హ్యాండ్ చూసారా ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు మూడు ఇంచులు కూడా చంక డౌన్ పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టుకోవచ్చు. హాఫ్ ఇంచు కటు ఇటు ఏం కాదండి, సరిపోతుంది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ రెండు పొరల వరకే లో కటింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కట్. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థమైంది అనేవాళ్ళు కామెంట్ చేయండి. ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇంకా కట్ చేసి చూపిస్తానండి. ఓకేనా? లైవ్లోకి ఎవరు రాలేదే,
తగ్గిపోతున్నారమ్మా.
వస్తారులే నాన్న, చేస్తా ఉంటే వస్తారు వాళ్ళే.
ఎంతసేపు అయింది వీడియో?
పది నిమిషాలు.
మరి గంట పెడదామ్మా, గంట వద్దు.
ఓకే నాన్న, బ్లౌజ్ కటింగ్ చక్కచక్క చెప్పేస్తాను. ఎవరన్నా అడిగితే చెప్దాము, లేకపోతే లేదు, సరేనా? ఇలా ఏమన్నా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే క్లాత్లో కట్ చేసేసుకోండి. కనిపిస్తుందా మీకు? ఓకేనా? ఇలా కట్ చేసేసుకోండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు
కామెంట్స్ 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 అడుగు మా, కామెంట్స్ పెట్టమనా?
ఇలాగా. ఇది మన కింద పట్టి ఖర్చు కోసం అన్నట్టు. ఇంకా మనం ఇప్పుడు కట్ చేసేది ముప్పై రెండు సైజు కాబట్టి ఎనిమిది ఇంచులు చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలి. ఎనిమిది ఇంచులు, రెండు ఇంచులు ఖర్చు కోసం.
కామెంట్స్ పెట్టమని అడుగు మమ్మీ.
ఇలా పెట్టేసుకున్న తర్వాత లైన్స్ అయితే కొట్టేసుకోండి. లైనింగ్ స్టిఫ్గా లేదండి. ఈ విధంగా కొట్టేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ హైట్ వచ్చేటప్పటికి పదహైదు ఇంచులు. ఇక్కడ నుంచి కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. పదహైదు ఇంచులు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కనిపిస్తుందా? ఎక్స్ట్రా ఖర్చు. ఈ విధంగా పెట్టేసుకున్న దానికి ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఈ విధంగా
ఎంతసేపు పోయింది? పదహారు నిమిషాలు అయింది.
ఈ విధంగా పెట్టేసుకోవాలి. సరే ఫోన్ అన్న ఇటు ఫోన్ వెళ్ళిపో.
బోర్ కొడుతుంది అందులో.
సరే నేను చూస్తాను.
చూద్దాం.
డోర్ వేసేసుకో మనం. ఓకేనా అండి? ఈ విధంగా మనము హైట్ అయితే పెట్టేసుకోవాలి. నెక్ ఎవరు లేరా లైవ్లో ఉన్నారా? నెక్ వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. చూడండి, నెక్ వచ్చేసేసి రెండున్నర రెండున్నర నెక్. వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అటు ఇటు ఖర్చులతో పాటు కలిపి తీసేసుకుంటున్నాను. ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి, ఉన్నారా లేదా? ఇదండి. తర్వాత చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర, ఎవరికైనా సరిపోతుందండి. ఐదున్నరని పట్టి మనము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి అటు ఇటు అనేది. ఇక్కడి నుంచి ఇక్కడికి. ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో? పద్నాలుగు మంది వచ్చున్నారండి. ఎవరు రాలేదు లైవ్లో, తక్కువ మంది వచ్చున్నారు. ఈ విధంగా మనము హ్యాండ్ అనేది చంకడౌన్ అనేది తీసేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి పది ఇంచులండి. చా ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి అంటే ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర. మీకు ఎక్కువ బ్యాక్ సైడ్ ఇక్కడ గోడల్లాగా వస్తూ ఉన్నాయి అనుకోండి, గోడల్లాగా వస్తూ ఉన్నాయి అనుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఈ కార్నర్ నుంచి వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డీప్ వచ్చి పది ఇంచులు అన్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ పైన వదిలేసుకోవాలి. అక్కడి నుంచి పెట్టుకోండి పది ఇంచులు, ఇక్కడి నుంచి పెట్టుకోండి, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి గీసుకోవాలి. ఎందుకంటే కుట్టిన తర్వాత మనకి పది ఇంచులకి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రౌండ్ నెక్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి పది ఇంచులు ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ఇప్పుడు నేనైతే దీన్ని కట్ చేస్తాను చూడండి. ఓకే, ఇలాగా వాన పడింది కదండి, లైనింగ్ మెత్తగా అయిపోయింది. మీకోసం లేట్గా నిదానంగా కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నారా? సూపరా, thanks అండి రాధా గారు, thanks అండి. సూపర్ అని బెటర్, thanks. ఇలాగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా సరే నెక్ అనేది టూ అండ్ హాఫ్ సరిపోతుంది. పర్లా కొంచెం వెడల్పైన వేసుకుంటాము అన్న వాళ్ళు మూడు కూడా పెట్టుకోవచ్చండి. మూడు ఇంచులు పెట్టినా కూడా ఏం జారదనమాట, కరెక్ట్గానే వచ్చేస్తుంది మూడు ఇంచులకు కూడా. ఇలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే చెప్తాను. కొంతమంది వస్తే బాగుండు. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? బ్యాక్ డాట్స్ వేసేది కూడా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి షోల్డర్ మిడిల్ పార్ట్లో నుంచి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడ కూడా ఇలా కట్టు కూడా పెట్టుకోవచ్చు. చాలామంది డాట్ ఎంత పట్టాలా అని చెప్పేసి ఒక డౌట్లో ఉంటారనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి నాలుగున్నర ఇంచు పట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ అంటే అటు ఇటు వన్ ఇంచ్, మొత్తం మీద వన్ ఇంచ్ వచ్చేయాలి. ఈ విధంగా మనం డాట్ బ్యాక్ డాట్ పట్టుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. బ్లౌజ్ కటింగ్ అనేది ఎవరికైనా కూడా కరెక్ట్గా వస్తుంది. కనిపిస్తుంది మీకు, కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ కూడా ఫిట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది కూర్చుంటుందండి. బ్యాక్ సైడ్ లేదంటే ముందుకు వచ్చేస్తుంది. డాట్ కూడా మనకి చాలా మెయిన్ అనమాట. ఓకేనా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తా. ఇంకొంతమంది లైవ్లోకి వస్తే బాగుండు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తానండి. ఎవరు రాలేదండి, చకచకా లైవ్ అయితే ముగించేస్తాను అరగంటకంతా. ఇలాగ క్లాత్ని అయితే తీసేసుకోండి.
క్రాస్ కటింగేనండి. ఈ విధంగా పెట్టుకోవాలి క్రాస్గా, మీ వీలుని బట్టి క్రాస్గా ఎలాగైతే పెట్టేసుకోండి. వీళ్ళకి చెస్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు ఉందండి. నేను క్లాత్ మీద కొలుచుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ పొడవు అయితే మెయిన్ అండి మనకి ఇక్కడ. ఫ్రంట్ షోల్డర్ కాడ నుంచి షేప్ వరకు మీరు ఇలా ఇలాగ చెస్ట్ పొడవు అయితే మీరు కొలుచుకోవాలన్నమాట. ఈ కస్టమర్కి చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి పన్నెండు ఇంచులు ఉందండి. చూపిస్తా చూడండి ఇక్కడ. ఈ విధంగా ఇక్కడ నేను చూపించిన విధంగా మీరైతే కట్ చేయాల్సి వస్తుంది. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకోండి. చెస్ట్ పొడవు పన్నెండు ఇంచులు, ఓకేనా? చెస్ట్ పొడవు ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఇలాగా మడత వేసుకుందాం. వస్తున్నా, ఒక నిమిషం అండి.